Welcome to Teerpu nine T V news. Balkonda మండల కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో బాల్కొండ నియోజకవర్గానికి సంబంధించిన సుమారు నాలుగు వందల ఇరవై తొమ్మిది మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను పంపిణీ చేసిన మాజీ మంత్రి ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేముల మాట్లాడుతూ గత ప్రభుత్వంలో కేసీఆర్ గారు పేదవారి ఇంటిలో ఆడబిడ్డ పెళ్లి అయితే ప్రభుత్వం తరపున అండగా ఉండడానికి ఆయన స్వీయ అనుభవం ద్వారా పుట్టింది ఈ పథకం అన్నారు. మొదట ఎస్సీలకు, తర్వాత బీసీలకు, తర్వాత పేదవారు ఏ వర్గంలో ఉన్నా ఈ పథకాన్ని వర్తింపజేసి యాభై వేల నుండి మొదలుపెట్టి ఒక లక్ష నూట పదహారు రూపాయలు మేనమామ కట్నం కింద కేసీఆర్ అందజేశారు. మొన్నటి ఎన్నికల్లో రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను ప్రజలు నమ్మి ఆ పార్టీకి ఓట్లు వేశారు. అధికారంలోకి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రెండేళ్లు అవుతుంది. మేము అధికారంలోకి వస్తే లక్షతో పాటు తులం బంగారం ఇస్తామని కాంగ్రెస్ హామీ ఇచ్చింది. రెండేళ్లైనా తులం బంగారం హామీ ఇంకా నెరవేర్చలేదు. మేము మీ తరపున అసెంబ్లీలో అడిగినా ఈ ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. తులం బంగారం మహిళలకు రెండు వేల ఐదు వందలు మరియు పెన్షన్ నాలుగు వేల రూపాయల హామీలు నెరవేర్చలేదు. మహిళా సోదరిమణులు గమనించాలని, సమయం వచ్చినప్పుడు తగిన గుణపాఠం చెప్పాలని ఎమ్మెల్యే అన్నారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో హామీ ఇచ్చిన విధంగా ఈ ప్రభుత్వం ఏర్పడిన నాటి నుండి కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులు అందుకున్న ప్రతి ఒక్క లబ్ధిదారునికి మరియు ఇప్పుడు కొత్తగా మంజూరైన లబ్ధిదారులకు లక్ష రూపాయల చెక్కుతో పాటు తులం బంగారం ఇవ్వాలని రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని సందర్భంగా ఎమ్మెల్యే డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ఇచ్చిన హామీలు అమలు అయ్యే వరకు మీ పక్షాన ప్రభుత్వంపై ప్రత్యక్షంగా మరియు అసెంబ్లీ వేదికగా పోరాటం చేస్తామని ఎమ్మెల్యే అన్నారు.
మెండోరా.
Sonpet next Sonpet.
Okay.
Maharashtra బాగా రోజులు అయిందా మహారాష్ట్రకి వెళ్ళి? మహారాష్ట్రలో ఉన్నదా ఈ స్కీమ్?
Velpur Sunitha.
करे तो पेंशन है क्या महाराष्ट्र में? नहीं है। फिर सब केसीआर दिया, केसीआर का महाराष्ट्र के
Gollapalli Shobha.
Okay.
Nallur.
ఈ తహసీల్దార్ ఎవరు? చేస్తాం, తప్పకుండా కార్యక్రమాలు కూడా ఇస్తాం. మీ మద్దతు మద్దతు కూడా కావాలని చెప్పి నేను కోరు.
శ్యామల,
శ్యామల,
ఫిర్దౌస్,
ఫిర్దౌస్ ఆమె.
దామ దేవరాజు, నర్సాపురం ఒక ఆమె వచ్చేసాయి. ఉట్లూరు ఉట్లూరు రెడీ ఉన్నాడు. కొద్దిగా బాగాలేదు పెద్ద.
మార్క పెద్ద గడ్డల రాజమణి. నజియా.